పాదముల మీద మట్టి తులసీదళం కనిపించేటట్టు చేశారు. ఆశ్చర్యపోయాడు తొండమాని, మట్టి తులసీదళం ఎక్కడదని. దీని గురించి ఆశ్చర్యపోతుంటే అశరీరవాణిగా పలికింది, నీ రాజ్యంలోనే ఈ ఒక మూలకి కుగ్రామంలో భీముడనేటటువంటి ఒక కుమ్మరివాడు ఉన్నాడు. ఆయన కేవలం మట్టి తొక్కి కుండలు చేసుకుంటాడు. ఆయన ఎంత భక్తుడంటే తనకున్న దాంట్లో నన్ను అర్చన చేస్తూ మట్టితో తులసిదళం చేసి నా పాదముల మీద ఉంచుతాడు. వెళ్ళి దర్శనం చేయమన్నారు. తొండమాన్ చక్రవర్తి పాదరక్షలు కూడా ధరించకుండా ఆ కూర్ముణ్ణి వెతుక్కుంటూ వెళ్ళారు, భీముణ్ణి. ఆయన భీముడి భార్య పేరు తమాలిని. వెళ్ళారు. ఎండలో వెళ్ళి పాపం అలా వెళ్ళడం అలవాటు లేని వారేమో తొండమాన్ చక్రవర్తి స్పృహ తప్పి పడిపోయారు. పడిపోతే ఆ భీముడు పరిగెత్తుకుని వచ్చి పైకి లేపి తన దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత కూర్చోపెట్టుకున్నారు. పొంగిపోయి వెంకటేశ్వర స్వామి వారు ఉభయనాంచారులతో కలిసి దర్శనమిచ్చారు.